హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు నేను చేసిన వ్లాగు. పొద్దున 4 గంటలకు లేచిన. లేవగానే ఫస్ట్ అయితే లోపల ఇల్లు ఊడ్చేసిన. ఊడ్చిన తర్వాత బయట గేటు దగ్గర ఊడ్చేస్తున్నానండి. మాకు పక్కన మామిడి చెట్టు ఉంటుంది కదా, ఆకులు బాగా రాలుతూ ఉంటాయి. అందుకే ఇంకా రోజు అయితే బయట అక్కడ రోడ్ పైన ఊకేస్తాను. మొత్తం ఊకిన తర్వాత ఇంకా బయట అయితే కడుగుతున్నాను. నిన్న మొన్న వర్షం పడింది, అందుకే కొంచెం పక్కన గ్రీన్ గ్రీన్గా కొంచెం పాకురు పట్టినట్టు కనిపిస్తుంది. ఫస్ట్ అయితే నేను ఊడ్చేసాను కదా, దుమ్ము మట్టి అలాంటివి అయితే ఏం లేవు కాబట్టి నేను నీళ్లు పోస్తూ కడిగేస్తున్నాను. ఆ తర్వాత పొరగతోను కొడుతున్నాను. ఎందుకు ఇంత పొద్దున లేచానంటే ఈరోజు సాటర్డే కదా, మా పిల్లలకైతే ఎట్లాగో స్కూల్ లేదు, లంచ్ బాక్సులు కట్టే పని అయితే లేదు. మా సార్కేమో ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది కదా, మా సార్ అయితే ఎప్పట్లాగే 7 o'clockకి స్కూల్కి వెళ్తాడు. నేను 9 వరకల్లా ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని తీసుకొని అయితే పేరెంట్స్ టీచర్ మీటింగ్కి వెళ్ళాలి. మళ్ళీ వచ్చేటప్పటికి చాలా టైం పడుతుంది అన్నట్టుగా పొద్దున్నే లేచి పూజ ఇదంతా కంప్లీట్ చేసుకొని పోతే మనకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకని పొద్దున్న లేసాను. ఫస్ట్ అయితే బండలు తుడిచేస్తున్నాను, ఇంకా బయట కడిగిన కదా, ఇక లోపలికి వచ్చి అయితే బండలు మొత్తం తుడిచేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే నేను ఒత్తి వాటర్తోనే తుడుస్తాను, ఏమైనా మట్టి అలాంటివి ఉంటే క్లీన్ అవుతాయి. ఆ తర్వాత నేను లైజాల్ వేసి తుడుస్తున్నాను. లైజాల్ కాదండి, ఫినాయిల్ వేసి తుడుస్తున్నాను సెకండ్ సారి. ఇక మొత్తం తుడిచిన తర్వాత నేనైతే స్నానానికి పోయి వచ్చాను. స్నానానికి పోయి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ గడపకి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాను. ఒక ప్లేట్లో కొంచెం పసుపు కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ గడప నేనే కట్టించుకున్నానండి. ఒక 7-8 సార్లు నేను ఈ గడప కట్టియొచ్చు. ఎందుకు అంటే డోర్ని బలంగా కొట్టినప్పుడల్లా గడప పగిలిపోతూ ఉందన్నమాట. కొన్నిసార్లు పిల్లలు ఉన్నారు కదా, క్లోజ్ చేయమని చెప్తే టక్కున క్లోజ్ చేసేసరికి పర్రలు పర్రలుగా వచ్చి పగిలిపోతుంది. అయినా కూడా నేను విసుగు చెందకుండా సివిల్ వాళ్ళని పిలిచి మరీ గడప కట్టించుకుంటున్నాను. నేను గడపకి ఎల్లో కలర్ వేసుకొని white colour, red colour, green కలర్తో ముగ్గు వేద్దామని అనుకున్నానండి. ఇంటి దగ్గర నుంచి బ్రష్లు కూడా తీసుకొచ్చుకున్నాను. అవి తీసుకొచ్చుకున్నాక నాకేమనిపించిందంటే, మనం గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటే ఇంటికి ఉండే కలరే వేరు ఉంటుంది కదా. కలర్ వేసినాం అనుకో, మనం ఈ పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇట్లా ముగ్గు వేసుకోలేం కదా మళ్ళీ, అందుకని నేను ఆగిపోయాను అనమాట. గడపకైతే పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గులు వేసుకుంటున్నాను. నేను గడపకి పసుపు పెట్టుకొని ఎప్పుడు అదే ముగ్గేస్తానండి. ఇంటి దగ్గర అమ్మ అత్తమ్మ కూడా అప్పుడప్పుడు అయితే దేవుని రూమ్లో క్లీన్ చేసుకున్నప్పుడు ఇలాగే వేస్తారు. నాకు వాళ్ళని చూసి అలవాటు అయిపోయిందనమాట.
బీహార్ వాళ్ళకి ఈ ముగ్గులు అంటే కూడా తెలియదు. వాళ్ళు ఏమైనా దీపావళి అప్పుడు ఒక రంగుల ముగ్గు వేసుకుంటారు అంతే. ఇక్కడ శుద్ధ కూడా దొరకదండి. నేను ఏం చేస్తా అంటే బియ్యం పిండిలో కొంచెం సాల్ట్ కలుపుకొని ఇట్లా ముగ్గులు అయితే వేసుకుంటాను. ఫస్ట్ ఇక్కడ తిప్పుడు ముగ్గులు వేద్దామని చెప్పి 7 చుక్కలు పెట్టిన. 7 చుక్కలు పెట్టినాక లాస్ట్కి ఒక చుక్క వదిలేయాలి కదా, నేను మధ్యలో మధ్యలో 4 వరకు పెట్టిన. ఇక చెడపడం ఎందుకులే అని చెప్పేసి ఆ ముగ్గు వేసేసిన. ఇక ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత మంచిగా కాళ్ళకైతే పసుపు పెట్టుకుంటున్నా. నేను పసుపు పెట్టుకున్న ప్రతిసారి మా ఇంటి ముంగట ఆంటీ వచ్చి ఒక్కసారి పారాని పెట్టుకోవచ్చు కదా పసుపు పెట్టుకోకుండా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఆంటీ వాళ్ళు హల్దీ ఎందుకు పెట్టుకుంటారు మీరు, పారాని ఎందుకు పెట్టుకోరు, పారాని పెట్టుకుంటే తప్ప అని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. తప్పేం కాదు, ఇక్కడ బీహార్ వాళ్ళు మనం పసుపు పెట్టుకొని శుభప్రదంగా ఎట్లా అనుకుంటామో వాళ్ళు పారాని పెట్టుకొని పూజకి గుడికి అట్లా వెళ్తూ ఉంటారనమాట. మనకేమో పసుపు. నేను ఒకసారి అయితే మా ఇంటి ముంగట ఆంటీకి కూడా పసుపు పెట్టిన. పసుపు పెట్టినాక ఆంటీ ఏమన్నదంటే నా కాళ్ళకు ఎంతో కడ వచ్చిందని చెప్పి చెప్పింది. ఆంటీ ఆ మాట చెప్పగానే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఆంటీ ఉంటే కంపల్సరీగా నేను ఇంట్లో ఏదైనా పూజ చేసుకుంటే పసుపు పెట్టుకుంటే కదా, నన్ను చూసి మరీ అడిగి మరీ ఆంటీ అయితే నాతో పసుపు పెట్టుకునేది. ఇప్పుడైతే తను లేదు, తను ఢిల్లీకి వెళ్ళింది. ఇక ఆ ముచ్చట సరే కానీ లోపలికి వచ్చాను. దేవుని కోసం ప్రసాదాలు చేయాలి కదా, ఎప్పట్లాగే ఈసారి కూడా ప్రసాదాలు అయితే చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి. ఇంకా మా సార్కి స్కూల్ ఉంది, పిల్లల్ని తీసుకొని నేను స్టాఫ్ మీటింగ్కి వెళ్ళాలి కదా, వచ్చేసరికి లేట్ అవుతుంది. మళ్ళీ ఇంట్లో పనులన్నీ నేను 9 వరకల్నే కంప్లీట్ చేసుకోవాలి. అందుకే హడావిడిగా కిచెన్లోకి వచ్చాను. ఫస్ట్ అయితే కుక్కర్లో అన్నం వండేసుకున్నాను. అన్నం వండిన తర్వాత చల్లార్చుకోవడానికి అయితే ఒక గిన్నెలో పక్కకు తీసుకొని సేమియాని కూడా ఫ్రై చేసుకున్నాను. మరొక హీటర్లో పాలు అయితే వేడి చేసుకున్నాను. పాలు వేడి కాగానే ఫ్రై చేసుకున్న సేమియా వేసేసి కలిపేసిన. ఇప్పుడు ఇంకో హీటర్ ఉంది కదా, దాని మీద మళ్ళీ కడాయి పెట్టుకొని నూనె పోసుకొని పులిహోర పులుసు అయితే రెడీ చేసుకుంటున్నాను. చింతపండు పులుసే అండి. నేను ఎప్పుడైనా సరే నాకు అందుబాటులో ఉండేటట్టుగా పైన ఆయిల్, షుగరు, పల్లీలేమో ఇక్కడ నాకు ముందే పెట్టుకుంటాను. ఇక్కడ వెనక సైడ్ ఇంకో సెల్ఫ్ లాగా ఉంటుంది, దాంట్లో కారం, పసుపు ఇవన్నీ అయితే పెట్టేసుకుంటాను. చూస్తున్నారు కదా, జీలకర్ర తెచ్చుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేడైపోయింది కదా, పల్లీలు కూడా పైనుంచే తీసాను. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందాక శనగపప్పు, మినపప్పు నానబెట్టుకొని అదంతా వేసుకున్నాను. మనకైతే మార్నింగ్ టైంలో ఎంత హడావిడున్నా సరే ఒకే పని కాదు, ఆ పనితో పాటు ఇంకా ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటాము. నేనేమో ఒకవైపు పులిహోర పులుసు రెడీ చేస్తున్నాను, ఇంకొక వైపు ఏమో సేమియా చేసుకుంటున్నాను. అంతే కదండి, హౌస్ వైఫ్ అంటే ఒక్క చేతితో కాదు 10 చేతులతో పని చేసుకోవాల్సి వస్తుంది. ఇక మా సారు, మా పిల్లలు వీళ్ళెవ్వరూ లేవలేదన్నమాట.
వాళ్ళు లేవక ముందుకే నేను ప్రసాదాలు చేసుకొని పిల్లల్ని రెడీ చేసి పూజ చేసుకుంటే తొందరగా అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా నేను స్కూల్కి కూడా వెళ్ళొచ్చు. సేమియా రెడీ అయిపోయింది, దించి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ అయితే కడాయి పెట్టుకున్నానండి. నేను ఎప్పుడైనా సరే వినాయక చవితికి శనగలు కూడా ఉడకబెడతాను. నేను ఈసారి అయితే స్ప్రౌట్స్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకున్నాను. నేను ఆ స్ప్రౌట్స్ని పోపు వేస్తున్నాను, కానీ ఉల్లిగడ్డ అయితే వాటిలో వాడట్లేదండి నేను ప్రసాదంలోకి. ఇక ఇటువైపు అయితే అటు ఇటు ఈ పల్లీలు, ఈ శనగపప్పు ఇవన్నీ ఫ్రై అయిపోతే కొంచెం కరివేపాకు వేసిన, అటువైపు కూడా కడాయిలో కొంచెం కరివేపాకు వేసుకున్నా. ఇక ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి అని చెప్పేసి ఇక చింతపులుసు మంచిగా వేసేసుకున్నాను. కొంచెం అయితే ఎక్కువనే వేసుకుంటా చింతపులుసు. ఇక అందరిలాగానే నేను కూడా పొద్దు పొద్దున్నే లేచి హడావిడిగా అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనేమనుకున్నానంటే ఈసారి పిల్లలకి హాలిడే వస్తుందేమో, అంటే సండే కలిసి వస్తుందేమో, మంచిగా ఇంట్లో గణపతిని పెట్టుకొని పూజ చేసుకుందామని అనుకున్నాను. కాకపోతే సాటర్డే వచ్చింది, ఇంకా స్టాఫ్ మీటింగ్ ఉంది, మా సార్కేమో స్కూల్ ఉంది కదా, అనుకున్నవి ఏం జరగలేదు. నాకు వినాయక చవితి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఇంటి వైపే బాణం లాగుతూ ఉంటుంది. మనం ఇంటి దగ్గర వినాయక చవితి ఎంత మంచిగా జరుపుకుంటాం, ఈడనేమో స్కూల్లో పిల్లలకు పండుగ చేసుకోవడానికి కూడా హాలిడే కూడా ఇయ్యరు. మన దగ్గరనేమో గవర్నమెంట్ హాలిడే ఉంటుంది వినాయక చవితికి, మళ్ళీ నిమజ్జనానికి కూడా హాలిడే ఇస్తారు. కానీ ఇక్కడ బీహార్లో ఎవ్వరు కూడా వినాయక చవితి అయితే జరుపుకోనే జరుపుకోరు. ఒక చిన్న పిల్లలు అక్కడ PTS అని ఒక గ్రౌండ్ ఉంటుంది, ఆ గ్రౌండ్లో ఒక చిన్న విగ్రహం పెట్టి 2 డేస్కే వినాయకుడు నిమజ్జనం చేస్తారు. మన లెక్క పూజలు పాటలు అవన్నీ అయితే ఏం చేయరండి బీహార్ వాళ్ళు. అయితే నాకు అనిపించింది కదా, ఈ వినాయక చవితి హాలిడే వస్తుందేమో, మన దగ్గర మనం ఎట్లా వినాయక చవితి చేసుకుంటామో అట్లనే ఇంట్లో వినాయకుడు విగ్రహం పెట్టుకొని ఒక 3 రోజులు పూజ చేసుకొని మంచిగా వినాయకుని గంగా నదిలో నిమజ్జనం చేయాలని ఒక చిన్న ఆలోచన ఉండే. కాకపోతే చెప్పినగా సెలవు దొరకలేదు. ఇంకా ఇక్కడ బయట నేను వినాయకుడి విగ్రహం కోసం చూశానండి, ఎక్కడా కూడా నాకు విగ్రహం కూడా దొరకలేదు. నేను ముందే ఆలోచించుకోవాల్సింది మట్టి విగ్రహం అన్న తయారు చేసుకోవడానికి. రేపు వినాయక చవితి అనగా ఈరోజు మా సార్కి చెప్తే అయితే ఏమైతే వర్కౌట్ కాలేదు. ఇక నేను అనుకున్నాను కదా నా మనసులో, ఈ వినాయక చవితి ఇక్కడ జరుపుకోకపోయినా, అంటే వీళ్ళందరికీ తెలిసేలా చేసుకోకపోయినా నెక్స్ట్ టైం వినాయక చవితి వస్తుంది కదా, మన పండుగ ఎట్లుంటుంది ఎట్లా చేసుకుంటాం అనేది ఈ బీహార్ వాళ్ళకైతే నేను కంపల్సరీ చూపిస్తాను.
అప్పుడు మీరు కూడా చూడండి నేను వినాయక చవితి ఎంత మంచిగా చేసుకుంటానో. ఇక మా పిల్లలు ఇద్దరిని రెడీ చేసిన, స్నానం చేయించిన. నేను విషుకు పసుపు పెట్టుకునేటప్పుడు మా కన్నయ్య ఉన్నాడు కదా, మమ్మీ నువ్వు పసుపు పెట్టుకున్నావు నాకు ఎప్పుడు పెట్టవు అని చెప్పేసి ఒకటే ఏడుస్తుండే. నాకు అనిపించింది కదా పొద్దు పొద్దున్నే వాడిని ఎందుకు ఏడిపించడం అని చెప్పేసి వాడికి కూడా కొంచెం పసుపు పెట్టిన, మా విషుకు పెట్టిన. నిన్న వర్షం పడ్డదనమాట నైట్. వర్షం పడ్డం వల్ల పువ్వులు ఎవ్వరు తెంపుకోలేదు. ఈరోజు నాకైతే పూజ కోసం పువ్వులు దొరికినాయి. అది మా చెట్టే అండి. కాకపోతే ఇక్కడ బీహార్ వాళ్ళు పువ్వులు లేనిది పూజ చేయరు. పొద్దుగాల 4 గంటలకు 3:30కు వచ్చి పువ్వులు అన్నీ తెంపుకోతారు. మనం ఆ టైంలో ఎట్లాగో లేవం కదా. ఇక పువ్వులు తెంపుకొని అయితే లోపలికి వచ్చేసినాం. నేను, కన్నయ్య, విషు అయితే మా గణపతికి అయితే అభిషేకం చేసుకుంటున్నామండి. మా ఇంట్లో ఒక చిన్న గణపతి విగ్రహం ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది అనమాట. 3 రోజులు కాగానే ఇట్లా నిమజ్జనం అట్లా చేయము, ఎప్పుడూ ఉంటుంది. గణపతిని అయితే ఒక ప్లేట్లో పెట్టుకుంటాం. ఎప్పుడైనా సరే ఇట్లనే అభిషేకం చేసుకుంటాం. ఇంతకు ముందుకు మేము ప్రతి సోమవారము అభిషేకం చేసుకుని ఇంట్లో పూజ చేసుకునేది. లాక్డౌన్ నుంచి అయితే ఒక 2 years అట్లా చేసినాము. ఆ తర్వాత పిల్లలు పెద్దగా కావడము, ఇంకా వాళ్ళకి స్కూల్ ఉండడము, ఇంట్లో టైం లేక అంటే పొద్దున హడావిడి ఉండడం వల్ల ప్రతి సోమవారం అయితే అభిషేకం చేసుకొని పూజ చేసుకుంటలేము. మేము మా ఇంట్లో అభిషేకం చేసుకొని పూజ చేసుకునేటప్పుడు పక్కన మా పిల్లల్ని మాత్రం ఖచ్చితంగా ఉంచి అయితే పూజ చేసుకుంటామండి. ఎంత పొద్దున అయినా సరే వాళ్ళని లేపి రెడీ చేసి వాళ్ళతో అభిషేకం చేయిస్తూ మేమైతే పూజ చేసుకుంటాము. మా పిల్లలతో కలిసి మా ఇంట్లో ఉన్న బొజ్జ గణపయ్యకి జలాభిషేకం, తేనాభిషేకం అయితే చేసుకున్నాను. నాకున్న చిన్న పూజా మందిరంలో లక్ష్మీమాతని, గణపయ్యని ఇద్దరిని కూర్చోబెట్టాను. చూస్తున్నారు కదా, నేను పూజ చేసుకుంటుంటే మా విషు గణపతి మాలని, తర్వాత చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా మన ఇంట్లో, వాటన్నిటిని నాకు అందిస్తూ తను కూడా పూజలో పాలు పంచుకుంటుంది. పిల్లలకు ఇవన్నీ తెలియాలి కాబట్టి మనం పక్క నుండి చెప్తూ చేస్తే పర్లేదండి, చాలా మంచిగా చక్కగా నేర్చుకుంటారు. వాళ్ళకు కూడా ఎంతో కొంత తెలుస్తుంది కదా పూజ గురించి. ఇక నేను బొట్టు పెట్టుకున్న తర్వాత మా స్వామివారికి కూడా బొట్టు పెట్టుకుంటున్నా. నేను ఈ మధ్యనే దక్షిణామూర్తి గారి ఫోటో ఇంట్లో ఉంటే మంచిదే అని చెప్పి చాకట్టి గారి వీడియోలలో విన్నామండి. అందుకే ఈ ఫోటో అయితే మీషో నుంచి ఆర్డర్ చేసుకొని తెచ్చుకున్నాము. ఇక్కడ నేను కొంచెం సాడ్గా ఉన్నాను. ఎందుకు అంటే నేను వీడియో రికార్డ్ అవుతుందని చెప్పి నా పూజా విధానం మీ అందరికీ చూపించాలని చెప్పి నా ప్రయత్నం నేను చేశాను. మధ్యలో ఫోన్ హీట్ అవ్వడంతో వీడియో ఆఫ్ అయిపోయింది. నేను చూసుకోలేదు, నేను పూజ చేసుకుంటున్నాను కదా. లాస్ట్లో విషు చూసి మమ్మీ నీ వీడియో ఆఫ్ అయిపోయిందని చెప్తే మళ్ళీ అయితే వెళ్ళి ఆన్ చేశానండి. నేను అనుకున్నాను కదా వినాయక చవితి రోజు నేను నా వినాయకుని మందిరంలో చేసుకునే పూజా విధానం మొత్తం మీకు చూపించాలనుకున్నాను, అదైతే మిస్ అయిపోయింది.
కొంచెం బాధగా అనిపించింది. ఇక పర్లేదండి. ఇక అరటాకు వేసుకొని అయితే దేవునికి ప్రసాదాలు పెడుతున్నాను. ఫస్ట్ పులిహోర పెట్టుకున్నా, ఆ తర్వాత సేమియా చేసిన. నాకు సేమియా చేయడం వచ్చు, ఉండ్రాళ్ళ పాయసం అయితే రాదండి. ఎందుకు అబద్ధం చెప్పాలి కానీ ఇప్పటి వరకు నేను ఉండ్రాళ్ళ పాయసం చెయ్యలేదు. మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు చేస్తే చూశాను, తిన్నాను కూడా, ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు. ఇక దేవునికి అయితే పులిహోర పెట్టిన, తర్వాత సేమియా పెట్టిన, శనగలు పెసర్లు కూడా పెట్టిన. మన బొజ్జ గణపయ్యకి శనగలు పెసర్లు కంపల్సరీ మనం ప్రసాదంగా పెడతాం కదా, నేను కూడా చేసిన. ఆ తర్వాత బనానా పెట్టుకుంటున్నాను అండి. ఒక 4 ప్రసాదాలు అయితే దేవునికి సమర్పించాను. కొబ్బరికాయతోని 5 ప్రసాదాలు అవుతాయి. ఇక నేను పూజ చేసుకునేటప్పుడు పులిహోర, సేమియా ఇవన్నీ నాకు విషు కింది నుంచి అందిస్తుంది. విషు ఉండడం వల్ల నేనైతే ఒక గంటన్నర సేపు ప్రశాంతంగా పిల్లలతో కలిసి పూజ చేసుకున్నాను. ఇక ఈడ కొబ్బరికాయ కొడుతున్నానండి. కొబ్బరికాయ ఎప్పుడు కొట్టినా కూడా మేము కిందే కొడతాము. పైన చూసారు కదా, ఒక చెక్క పైన మేము దేవుణ్ణి పెట్టుకొని దీపారాధన చేస్తాము. పైన కొబ్బరికాయ కొట్టడానికి అయితే అస్సలు వీలు ఉండదు కదా, మేము అక్కడ కిందే కొడతాము కొబ్బరికాయ. కొబ్బరికాయ కొట్టిన తర్వాత దేవుని దగ్గర పెట్టి ఇంకా కుంకుమ పెడుతున్నా. నేను ఇక్కడ మహారాష్ట్ర కుంకుమ వాడుతున్నానండి. నాకు రెడ్ కలర్ కుంకుమ ఇక్కడ దొరకట్లేదు. ఎప్పుడు వచ్చినా సరే ఇంటి దగ్గర నుంచి కుంకుమ తీసుకొచ్చేదాన్ని, ఈసారి అయితే మర్చిపోయాను. ఇక లాస్ట్లో నా పూజ అయిపోయింది కదా, హారతి ఇస్తున్నాను ఇక్కడ. నేను ఈరోజు పూజ గంటన్నర పైనే చేసుకున్నానండి. నాకెందుకో నా మనసు మొత్తం చాలా తేలికగా ప్రశాంతంగా అనిపించింది. ఇక హారతి ఇచ్చిన తర్వాత పిల్లలు ఇద్దరిని పిలిచి అయితే వాళ్ళకి కూడా హారతి మొక్కిపిస్తున్నాను. మరి గణపయ్యకు తినడానికైతే మంచిగా 3 రకాల ప్రసాదాలు పెట్టిన, మధ్యలో కుతుక పడుతుంది కదండి, నీళ్లు పెట్టాలి కదా. ఒక చిన్న గ్లాస్లో నీళ్లు పెట్టి ఇందాక కొబ్బరి నీళ్ళు తీసాను కదా, కొబ్బరి నీళ్ళు కూడా ఒక 2 స్పూన్లంతా గణపయ్యకైతే ఆ గ్లాస్లో పోసేసాను. ఆ తర్వాత నా పూజా విధానం అయితే అయిపోయింది. ఈ ప్రసాదాలు అన్నీ చూసినాక మా కన్నయ్య అంటున్నాడు కదా, మమ్మీ జేజి ఇంకా ప్రసాదం తినట్లేడు, అట్లనే పెట్టిండు, జేజని కొట్టాలని చెప్పి వాడు అంటూ ఉన్నాడు. అప్పుడప్పుడు మనం చెప్తాం కదా, నువ్వు తినపోతే జేజ తినడు, జేజ అలుగుతాడు, జేజ నిన్ను చూస్తుండు అని చెప్పి వాళ్ళ పప్ప చెప్తూ ఉంటాడు. అందుకే వాడు ఈరోజు అలా అడిగాడు నన్ను.
ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలిద్దరికీ అరటాకులోనే ప్రసాదం పెట్టానండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ప్రసాదం తింటుండ్రో. వాళ్ళని ఈరోజు 6 గంటలకే లేపి స్నానం చేయించి పొద్దున్నుంచి వాళ్ళకైతే వాటర్ ఇచ్చిన, తినడానికైతే ఏమీ పెట్టలేదు. నేనైతే ఈరోజు పూజ చేసుకునేదాకా వాటర్ కూడా తాగొద్దు అనుకొని నేను వాటర్ కూడా తాగలేదు మార్నింగ్. ఇక పిల్లలు ఇద్దరు మంచిగా ప్రసాదం తింటుండ్రు. అలాగే మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళకు కూడా వినాయక చవితి అని చెప్పి ప్రసాదం పంపించాను. నా పని కూడా అయిపోయిందండి. పిల్లలిద్దరూ ప్రసాదం తినేలోపు నేనైతే పప్పు వండేసాను, కొంచెం అన్నం వండాను. మీటింగ్కి వెళ్ళాలి కదా, వచ్చేసరికి ఒక 2 గంటలైనా టైం పడుతుందని ముందే వంట చేశాను. ఇక నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను. రెడీ అంటే ఏం లేదండి, జుట్టు ఒక్కటే వేసుకున్నా. చెప్పిన కదా పొద్దున్న నుంచి వాటర్ కూడా తాగట్లేదని. పొద్దున 4 గంటలకు లేచిన, టైం వచ్చేసి 9:30 అవుతుంది కదా. కడుపు నిండా వాటర్ తాగి ఇక స్కూల్కి వెళ్ళిపోదామని అయితే కొన్ని పైసలు తీసుకున్నా. మా సార్ ఎందుకు ఫోన్ చేసి ఒక 650 రూపాయలు తీసుకురమ్మని చెప్పిండు. ఇక స్కూల్కి వెళ్తుంటే మధ్యలో మాకైతే ఒక కార్ కనిపించింది గేట్ పక్కన. మా కన్నయ్య దాన్ని చూడగానే డాడీ కార్ వచ్చింది మమ్మల్ని తీసుకుపోవడానికి అని చెప్పి వాడు ఫాస్ట్గా కార్ దగ్గరికి ఊరికాడు. కానీ కార్లో మాత్రం వాళ్ళ డాడీ లేడు.
ఎవరిది డాడీయా?
ఒకటే ఆలోచిస్తున్నాను అనమాట, డాడీ ఎక్కడుండా ఎక్కడుండా అని చెప్పి.
ఎవరిది కారు?
పాపం అది చూడగానే నాకు చాలా బాధ అనిపించింది.
ఈడికెందుకు?
వాడి కళ్ళలో హ్యాపీనెస్ చూసారు కదా మీరు. వాళ్ళ డాడీ ఇంటికి తీసుకోవడానికి వచ్చిందని చెప్పి వాడు అంతా హ్యాపీగా ఫీల్ అవుతుండు. అటు ఇటు చూస్తుండు కానీ ఎక్కడ వాళ్ళ డాడీ అయితే కనిపించట్లేదు. డాడీ అంటే మా పెద్ద బావ అండి. మా పిల్లలు మా సార్నేమో పప్ప అంటారు, వాళ్ళ పెదనాన్న వాళ్ళనేమో డాడీ అంటారు. పెద్ద మమ్మీ పెద్ద డాడీ ఇట్లా అనడం అయితే వాళ్ళకి అలవాట్లేదు, మమ్మీ అని పిలుస్తారు, డాడీ అంటారు. ఇక స్కూల్ లోపలికి వచ్చినాక మేడాన్ని కలిసేటప్పుడు మొన్న టీచర్స్ డే రోజు విషు అయితే కార్డు ప్రిపేర్ చేసిందిగా మేడం అయితే నోటీస్ బోర్డులో పెట్టింది. అది చూస్తే నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, మా వినాయక చవితి అయితే ఇలా జరుపుకున్నాము. ఇక నేనైతే స్కూల్కి వచ్చేసాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.